బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలంలో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా వైఎస్ఆర్సీపీ వేమూరు నియోజకవర్గం అభ్యర్థి వరికూటి అశోక్ బాబు, బాపట్ల పార్లమెంట్ అభ్యర్థి నందిగం సురేష్, భట్టిప్రోలు మండల ఎంపీపీ దావూరి వెంకట లలిత కుమారి, నాగమల్లేశ్వరరావు, జెడ్పీటీసీ తిరువీధుల ఉదయ భాస్కరి బాలాజీలు ఎన్నికల ప్రచార రథంపై బుధవారం ఉదయం మండలంలోని పెసర్లంక, పెదలంక, మద్దిగూడెం, చింతమేటు, వెల్లటూరు గ్రామాలలో ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి మా ఇద్దరిని గెలిపించాలని కోరటం జరిగింది. పార్టీ ప్రెసిడెంట్లు, గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు, సీనియర్ నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పర్చూరులోని దళితవాడలో మంగళవారం రాత్రి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఏలూరి సాంబశివరావు పార్టీ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్చూరు గ్రామం తొంభై ఐదు పంచాయతీలకు నూట ఇరవై గ్రామాలు హెడ్ క్వార్టర్. ఈ గ్రామాన్ని దళితవాడని సుందరంగా తీర్చిదిద్దుతానని అందరి ముందు వాగ్దానం చేస్తున్నట్లు, పర్చూరుకి తాగునీటి సమస్య, డ్రైనేజీ, ఇళ్ల స్థలాల సమస్య ఉన్నాయి. వీటన్నిటిని రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
జై తెలుగుదేశం. పేషెంట్స్ మన పర్చూరు నుంచి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అక్కడికి వెళ్ళి వైద్య సేవలు పొందుతా ఉన్నారు. ఎన్నో రకాల టెస్టులు అక్కడ చేస్తా ఉన్నారు. మహిళలకి ప్రసవం కూడా అక్కడే చేసే పరిస్థితి ఉంది. సిజేరియన్ ఆపరేషన్ అయినా సరే అక్కడే చేయించుకుంటా ఉన్నారు. ముప్పై బెడ్లు నిత్యం కలకలాడుతా ఉంది. అక్కడ ముప్పై బెడ్లు కూడా ఫుల్ గా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఆ హాస్పిటల్లో బెడ్ కావాలంటే మీరు నా దగ్గరకు వచ్చి రికమెండేషన్ చేయించుకునే పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంటే దాని అర్థం ఏంటంటే ప్రభుత్వ పరంగా కొన్ని కోట్ల రూపాయలు డబ్బు ఆదా చేయగలిగామనే సంతృప్తి నాకుంది. ప్రజల యొక్క ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టే డబ్బు ఆ హాస్పిటల్ నిర్మాణం వలన సేవ్ అయిందని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఒక క్రీడా ప్రాంగణం వైఆర్ఐ స్కూల్ కాంపౌండ్ లో ఒక క్రీడా ప్రాంగణం కట్టడం జరిగింది. మన కుర్రోళ్ళు చాలా మంది వివిధ రకాల గేమ్స్ లో ప్రావీణ్యత పొందారు. వారందరూ మన ప్రభుత్వం ఏర్పడాక బ్రహ్మాండంగా ఒక ఆదర్శవంతమైన ఈ యొక్క కాలనీగా ఈ యొక్క ప్రాంతాన్ని తీర్చిదిద్దుతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పర్చూరు అనేది ఈ నియోజకవర్గ హెడ్ క్వార్టర్. ఇది పది గ్రామాలకి ఒక ఆదర్శవంతంగా ఉండాలి. దాదాపు తొంభై ఐదు పంచాయతీలు, నూట ఇరవై పైగా గ్రామాలకి ఇది హెడ్ క్వార్టర్, నియోజకవర్గ కేంద్రం. ఈ నియోజకవర్గ కేంద్రంలో ఒక ఎస్సీ కాలనీలో, ఒక ఎస్టీ కాలనీలో, లేదా ఒక ముస్లిం బజార్లో ఈ రకమైన పరిస్థితి ఉంటే మనకి మంచిది కాదు, గౌరవం కాదు. కాబట్టి ముందు ఈ గ్రామాన్ని బాగు చేసుకున్న తర్వాత మిగతా గ్రామాల దగ్గరికి వెళ్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పర్చూరుకు త్రాగునీటి సమస్య ఉంది, డ్రైనేజీ సమస్య ఉంది, రోడ్ల సమస్య ఉంది, ఇళ్ల స్థలాల సమస్య ఉంది.
నియోజకవర్గ గ్రామాల్లో తన హయాంలో చేసిన అభివృద్ధి తప్ప గడిచిన ఐదేళ్లలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని వేమూరు టీడీపీ అభ్యర్థి నక్కా ఆనందబాబు తెలియజేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం వేమూరు మండలంలోని చంపాడు, బూతుమల్లి, బేతులుపురం గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఇక్కడ గెలిచిన వ్యక్తి ఆరు నెలల ముందే ఎక్కడో వెళ్లిపోయారని, ఇటువంటి నాయకులను ఏ విధంగా నమ్మాలో ఆలోచించాలని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. సర్పంచులు వేమూరి పద్మావతి, కూచిపూడి రత్నకుమారి, పార్టీ నాయకులు జొన్నలగడ్డ విజయబాబు, ఊస రాజేషు, షేక్ హానీస్, గోగినేని కేశవరావు తదితరులు పాల్గొన్నారు.
ఐదేళ్ల క్రితం అధికారం ఇస్తే ఇరవై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని. మళ్ళా గాడిలో పెట్టి ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మరి ఉమ్మడి మరి మీరు ఇచ్చిన ఒక అవకాశం ఏ విధంగా పాడైపోయిందనేది మీరు గుర్తుపెట్టుకోండి. అదే ఐదేళ్లు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నాకు ఇచ్చిన అవకాశం నేను ఏ విధంగా సద్వినియోగం చేశానో, గ్రామాల అభివృద్ధికి, ఇక్కడి ప్రజల సంక్షేమానికి ఎంత చిత్తశుద్ధితో పనిచేశాననేది మిమ్మల్ని ఆలోచించుకోవాలని ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నా. అదే చిత్తశుద్ధితో మరో అవకాశం ఇవ్వండి, అదే చిత్తశుద్ధితో ఐదేళ్లు మళ్ళా సేవ చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఇలా అన్ని మోసాలే. నూటికి ఎనభై డెబ్బై మంది మన దళితులు జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసి గెలిపించారు. ఈరోజు ఏం చేశాడు? అడ్డగోలుగా దగా కాబట్టిది, దగా చేసింది మొట్టమొదటిగా దళితుల్ని. ఇవాళ రేపు రాబోయే రోజుల్లో రద్దయినటువంటి ఇరవై ఏడు పథకాలు కూడా పునరుద్ధరించబోతా ఉన్నాం తెలుగుదేశం ప్రభుత్వంలో అని మీకు తెలియజేస్తా ఉన్నా. యాభై సంవత్సరాలకే దళితులకి పెన్షన్ ఇవ్వబోతా ఉన్నాం రేపటి నుంచి. ఏప్రిల్ నుంచే పెంచిన పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఏప్రిల్ నుంచే అమలు కాబోతా ఉంది. అంటే ఈ నెల, నిన్నటి నెల నుంచే జూలై నెలలో ఏడు వేలతో మొదలైంది పెన్షన్. యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళకి కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకి పెన్షన్ ఇవ్వబోతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. వీటితో పాటు సప్లాన్ నిధులు మనమే ఖర్చు పెట్టుకునే విధంగా గతంలో ఏ విధంగా సప్లాన్ నిధులు తీసుకొచ్చి ఈ జంపాడు గ్రామం
బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బాపట్ల చీరాల నియోజకవర్గాల ఎన్నికల పరిశీలకులు దేవరపల్లి రంగారావును చీరాల మసీదు సెంటర్ ఆటో కార్మికులు మేడే సందర్భంగా ఆయనను కలిసి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా దేవరపల్లి రంగారావు మాట్లాడారు. గతంలో గౌరవనీయులు ఆమంచి కృష్ణమోహన్ ఆటో కార్మికులకు వివిధ బ్యాంకుల ద్వారా రుణాలు జారీ చేయించి ఆటోలు ఇప్పించారని తెలియజేశారు. ఈ విధానం ద్వారా సొంత ఆటోలు లేని డ్రైవర్లు ఎంతో మంది ఆటో ఓనర్లు అయ్యారని తెలియజేశారు. ఈ దఫా జరిగే ఎన్నికల్లో బాడుగ ఆటోలు నడిపే డ్రైవర్లకు ఆయన చేత రుణాలపై ఆటోలను జారీ చేయించి వారికి మేలు చేయించడానికి కృషి చేస్తాను కాబట్టి ఆమంచి కృష్ణమోహన్ గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
చీరాల ప్రజలందరికీ నమస్కారం. అందరికీ మేడే శుభాకాంక్షలు కార్మిక సోదరులందరికీ. మరి ఈరోజు చీరాల నియోజకవర్గం మసీద్ సెంటర్లో ఉన్నటువంటి ఆటో యూనియన్ కొత్తపేట చీరాల మసీద్ సెంటర్ ఆటో యూనియన్ అధ్యక్షుడు నాగూర్ గారికి, మరి అలాగే కార్మిక సోదరులందరికీ నేను పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ ముందుగా వాళ్ళకి ఆటో కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అయితే చీరాల నియోజకవర్గం గతంలో గౌరవనీయులు పెద్దలు ఆమంచి కృష్ణమోహన్ గారు ఎమ్మెల్యేగా పరిపాలన చేసినప్పుడు ప్రతి ఆటో కార్మికుడికి, పేద కార్మికుడికి ఆటో బ్యాంకు లోన్ ద్వారా వంద మందికి ఆటోలు ఇప్పించడం జరిగింది. దాదాపు నూట యాభై రెండు వందల మంది దాకా. మరి వాళ్ళంతా కూడా కొత్త ఆటోలు కొనుక్కొని ఓనర్లు అయ్యారు. ఎక్కడ లేని ఈ రాష్ట్రంలో కాదు దేశంలో ఎక్కడ లేని విధంగా పేద కార్మికుడికి ఆటోకి బ్యాంకు ద్వారా అతి తక్కువ సులభంలో తక్కువ రేట్లో తక్కువ వాయిదా పద్ధతిలో కట్టుకునే విధానాన్ని తీసుకొచ్చి ప్రతి ఆటో కార్మికుడికి ఆటోలు ఇస్తే పేద కార్మికుడు ఆటో ఓనర్ అయిన విషయం అందరికీ తెలిసిందే చీరాల నియోజకవర్గం. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఆమంచి కృష్ణమోహన్ గారు మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న రేపు జరగబోయే ఎన్నికల్లో పదమూడు తారీఖు మే పదమూడున ప్రతి ఒక్క ఆటో కార్మికుడు మనసు పెట్టి వారు వారి కుటుంబం, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ద్వారా, వాళ్ళ అసోసియేషన్ యూనియన్ల ద్వారా అందరూ మాట్లాడుకొని ఆమంచి కృష్ణమోహన్ గారికి హస్తం గుర్తుకి ఓటేసి గెలిపిస్తే అక్కడ మెజారిటీతో మళ్ళీ మన ఎమ్మెల్యే గారితో మనం ఆమంచి కృష్ణమోహన్ గారితో ప్రతి పేద కార్మికులు ఇప్పుడైతే ఎవరైతే ఉన్నారో ఆటో లేనికి అద్దెలు కట్టుకుంటే ఇబ్బందులు పడేవాళ్ళకి అదే స్కీమ్ ద్వారా మళ్ళీ ఇంకోసారి ఆటో కృష్ణమోహన్ గారితో చేయించే ఇప్పించేలాగా మేము అందరం ప్రయత్నం నేను ప్రయత్నించి మళ్ళీ మీ పేద కార్మిక ఆటో వాళ్ళని అద్దెలు కట్టుకొని బాధపడి చాలా కష్టాల్లో ఉన్న ఆటో కార్మికులందరూ కూడా ఓనర్లను చేస్తాడన్న విషయాన్ని మళ్ళీ గుర్తుపెట్టుకోవాలా. అలాంటి మంచి నాయకుడు వస్తే కార్మికులకి ఎంతో బలమని, ఎంతో అండని, అలాగే రేపు పేద ఆటో కార్మికుడు ఆటో ఓనర్ అవుతాడన్న విషయం గుర్తుంచుకొని మరి మీకు ఇంకోసారి అలానే ఆటోలు ఇవ్వాలంటే అలాంటి ఎమ్మెల్యే కావాలి కాబట్టి ఆమంచి కృష్ణమోహన్ గారిని
ఇలా అయితే ప్రయాణికులే కాదు, ప్రజలు కూడా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటారని పరచూరు ప్రజలు ఆరోపిస్తున్నారు. బాపట్ల జిల్లా పరచూరు మండలం పరచూరు నుంచి చీరాల వైపు వెళ్లే రహదారిపై నిత్యం వందలాది వాహనాలు ప్రయాణిస్తూ ఉంటాయి. రహదారి వెంబడి చెత్తా చెదారాలను తగలపెట్టడం ద్వారా దాని నుంచి వచ్చే పొగ వలన వాహనదారులు శ్వాస సంబంధిత తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలియజేశారు. దట్టమైన పొగ వ్యాపించడం వలన ఎదురుగా వాహనాలు కనిపించడం లేదని అన్నారు. పొగ పీల్చుకోవటం, దగ్గు, ఆయాసం వంటి సమస్యలు తలెత్తుతున్నాయని సంబంధిత అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని వాహనదారులు, పరచూరు ప్రజలు కోరుతున్నారు.
నా పేరు నలిగిల కిషోర్ బాబు, మాది పర్చూరు అంబేద్కర్ నగర్. నేను పర్చూరు నుంచి చీరాల డైలీ సర్వీస్ చేస్తూ ఉంటాను. ఇట్లా రోడ్డు అమ్మటి వెళ్తే విపరీతమైన పొగ వల్ల యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఈ పొగ దాటే లోపు మనిషికి ఊపిరాడక బాగా దగ్గు ఆయాసలాగా వస్తుంది. ఒక ఐదు నిమిషాలు నేను ఊపిరాడక నేను కారు రోడ్ వచ్చి నన్ను గుద్దబోయాడు. అంతలే ఎటు నుంచి వెళ్తున్న బళ్ళోళ్ళు ఆపి నన్ను సేవ్ చేశారు. కాబట్టి పంచాయతీ వాళ్ళు ఎమ్మంటే దీన్ని చర్య తీసుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను.
నర్సరావుపేట వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి సంబంధం లేదు, దీన్ని తెరపైకి తీసుకువచ్చిన పార్టీ బీజేపీ అని ముఖ్యమంత్రిని కించపరిచే విధంగా టీడీపీ వాళ్ళు మాట్లాడడం చాలా దారుణమని తెలిపారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో ఫేక్ జీవో తీసుకుని వచ్చారు. అన్ని సర్వేలు వైసీపీ పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. రీసర్వే అనే పథకం వలన ఎంతో మందికి ఉపయోగపడింది. వేల ఎకరాలకు సొంత పట్టాలు ఇప్పించిన ఏకైక నేత జగనన్న అని తెలియజేశారు. చచ్చేది టీడీపీ, మా గెలుపు ఖాయం, హ్యాట్రిక్ ఖాయమని గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు.
అందరికీ అందరికీ నమస్కారం. ప్రధాన అంశాలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి. మొట్టమొదటిది, ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం. దీనికి రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. అయినా సరే ఇది హైకోర్టులో కేసు దాఖలై హైకోర్టు పర్మిషన్ కోసం అందరూ కూడా వేచి చూస్తున్నారు. కోర్టులో ఎటువంటి డెసిషన్ వస్తుందో దానికి ప్రభుత్వం కూడా కౌంటర్ వేసింది, దానికోసం ఎదురు చూస్తున్నారు. అయితే దీని మీద సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారు మా దగ్గర నుంచి ఆస్తులు దోసుకోవడానికి, ఈ భూమిని దోచుకోవడానికి ఆయన ప్రయత్నం చేసే కారణంగానే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది తీసుకొచ్చారనేది తెలుగుదేశం పార్టీ ఈరోజు సోషల్ మీడియాలో కానీ ఇతర ద్వారాలో ఒక జీవో కూడా ఇష్యూ అయిపోయింది, ఆ జీవో నెంబర్ కూడా ఏదేశారు, ఆ జీవో కూడా ఇష్యూ అయిపోయిందని ఒక దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం మీదనే టార్గెట్ చేసి వీళ్ళు ఆ వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడటం సరైన పద్ధతి కాదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఆస్తులు దోచుకోవాలనుకుంటే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా వాళ్ళకి వచ్చి హక్కులు ఇచ్చాం, రీసర్వే ఇక్కడి నుంచి డ్రోన్స్ ద్వారా తీసి రీసర్వే అంతా కూడా అక్కడికి పంపిస్తే ఫోటోలు వాళ్ళు మ్యాపింగ్ చేసి ఇక్కడ పంపిస్తున్నారు. ఒక రిప్యూటెడ్ సంస్థ, ప్రభుత్వ సంస్థకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఇదేదో ఆషామాషిగా ఓ ప్రైవేట్ సంస్థకో లేకపోతే ఎవరికో ఇచ్చి చేయమని చెప్పలేదు మేము. కాబట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి, ఇది కేవలం ఓట్ల కోసం జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిచే విధంగా ఆయన క్యారెక్టర్ మీద దెబ్బకొట్టి ఓట్లు సంపాదించుకోవాలనే కుటిల రాజకీయం ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ చంద్రబాబు నాయుడు. అతను ఎత్తులు పార్లా, మూడు పార్టీలు కలుపుకున్నాడు, అయినా సరే మనం కిందకు పోతున్నాం ఏంటి అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు పోయి ప్రజలు తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. ఇవాళ బస్సు యాత్ర పెడితే, మీటింగులు పెడితే ఈయనేమో పిలుచుకోవాలి, లాక్కోవాలి. కాబట్టి దీని మీద ఒక దుష్ప్రచారం జరుగుతుంది. నర్సరావుపేట ప్రజలే కాదు, ఈ రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఎలాంటివి చేయాలనుకుంటే ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు, అప్పుడు చేసుకునేవాడు, చేసుకోవాల్సి ఉంటే అప్పుడు చేస్తారు. అసలు ఆ ఉద్దేశం లేదు. అసలు ఆ సర్వే తీసుకొచ్చారు, రీసర్వే తీసుకొచ్చారు, దళితులకు హక్కులు కల్పించాం, ఎస్టీలకు హక్కులు కల్పించాం. ఎందుకు రాజధాని భూమిలో, రాజధాని ప్రాంతంలో ఆ యొక్క నదీ ప్రవాహం ఒడ్డున ఉండే భూమి.
మేడే సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పల్నాడు జిల్లా క్రోసూరు తాలూకా యూనిట్ అధ్యక్షులు సికా శాంసన్ ఆధ్వర్యంలో వైద్య సిబ్బందికి బుధవారం ఆయుర్వేద గుణాలతో కూడిన చల్లటి మజ్జిగని పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా శాంసన్ మాట్లాడారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరం అమెరికాలోని చికాగో నగరంలో కార్మిక వర్గం ఎనిమిది గంటల పనిదినం కోసం పెద్ద ఎత్తున పోరాటం చేసి ఎనిమిది గంటల పనిదినం సాధించిన రోజే ఈ మేడే అని తెలిపారు. మేడే సందర్భంగా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక వర్గాలకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు.
వర్దిల్లాలి. A P G Andhra Pradesh government employees association తరఫున మన ఆశా కార్యకర్తలకి ఏఎన్ఎంస్ thank you అన్నంటారు. అది కూడా May Day సందర్భంగా కార్మికులు, కర్షకులు, శ్రమజీవులు అందరికీ మేడే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మేడే సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పల్నాడు జిల్లా క్రోసూరు తాలూకా యూనిట్ ఆధ్వర్యంలో ఈరోజు వైద్య సిబ్బందికి ఆయుర్వేద గుణాలతో కూడిన చల్లటి మజ్జిగ పంపిణీ చేయటం జరిగింది. పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరం అమెరికాలోని చికాగో నగరంలో కార్మిక వర్గం ఎనిమిది గంటల పనిదినం కోసం పెద్ద ఎత్తున పోరాటం చేసి ఎనిమిది గంటల పనిదినం సాధించిన రోజే మేడే. మేడే సందర్భంగా మరొకసారి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక వర్గాలకు మేడే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you one and all.
Rentachintala గ్రామంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర శాలివాహన కుమ్మరి కార్పొరేషన్ చైర్మన్ మైనంపూడి అశోక్ మాట్లాడారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ పార్టీని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరియు నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ ని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో రెంటచింతల మండలం బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు బోకూరి తిరుపతిరావు పాల్గొని మాట్లాడారు. రాష్ట్రంలోని శాలివాహన కుమ్మర్లకు వైఎస్ఆర్సీపీ ఎంతో సహాయం చేసిందని, వాల్మీకి రామాయణాన్ని తెలుగులో అనువాదం చేసిన తొలి తెలుగు కవిత్రయం వెంగమాంబ పుట్టినరోజు మార్చి పదమూడున రాష్ట్ర పండుగగా ప్రకటించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Durgi market yard director Penna Venkateswara Reddy, Y S R party నాయకులు, శాలివాహన కుమ్మరి సంక్షేమ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు మండిపూడి పురుషోత్తం. నేను శాలివాహన కుమ్మరి కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ని. ఈ రోజున మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడికి నేను ఇచ్చేయడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ పిప్పు మన డైనమిక్ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలుపు కోసం ఈ రోజున మా కమ్యూనిటీకి సంబంధించి కుమ్మరులకు సంబంధించి కూడా కొన్ని చోట్ల ఆత్మీయ సమావేశం పెట్టదలిచాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసిన మా కుమ్మర కులస్తులైన పెద్దలు, అదేవిధంగా ఇక్కడ స్థానిక మా కమ్యూనిటీకి సంబంధించి తిరుపతిరావు గారు కానీ, అదేవిధంగా వెంకటేశ్వర రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కూడా ఆధ్వర్యంలో కొన్ని ఆత్మీయ సమావేశాలు పెడతా ఉన్నాము. ఈ పరిణామంలో నేను ఒకటి తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యాభై ఎనిమిది నెలల్లో మా కుమ్మర్లకు సంబంధించి ఈ రాష్ట్రంలో చాలా అభివృద్ధి దిశగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు సహాయ సహకారాలు అందించారని చెప్పి చెప్పదలుచుకున్నాను. మొదటిగా వాల్మీకి రామాయణం తెలుగులో అను అనువదించిన తొలి తెలుగు కవయిత్రి ఆతుకూరి మొల్లమాంబ జయంతిని మార్చి పదమూడో తారీఖు రాష్ట్ర పండుగగా జగన్మోహన్ రెడ్డి జీవో నెంబర్ తొంభై తొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు జీవో జారీ చేయడం జరిగింది. దానికి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ తెలిసిన విషయమే, యాభై ఎనిమిది నెలల్లో దాదాపుగా రెండు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కరోనా వచ్చి యావత్ ప్రపంచంలోనే ఐక్యరాజ్య సమితి సభ్యత్వం ఉన్న చైనా, అమెరికా లాంటి, రష్యా లాంటి దేశాల్లో కూడా కరోనాతో కొన్ని లక్షల మంది చనిపోయినా కూడా కనీసం పూడ్చిపెట్టడానికి స్థలం లేకపోతే గుంటలు తీసి పూడ్చి పెట్టిన పరిస్థితి యావత్ ప్రపంచంలో ఆ విధంగా ఉంటే, ఈ ఇరవై తొమ్మిది భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా నెంబర్ వన్ స్థానంలో కరోనాను ఎదుర్కొన్న రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారే. మనందరికీ తెలిసిన విషయమే, కనీసం కరోనా వస్తే ఒక తల్లి మరణిస్తే కొడుకు దహనకాండ చేసే పరిస్థితి లేదు, భర్త చనిపోతే భార్య రాలా, భార్య చనిపోతే భర్త రాలా. అట్లాంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సచివాలయ వ్యవస్థ కానీ, డాక్టర్లు కానీ, పోలీసులు కానీ బ్రహ్మాండంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఆదుకున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.